అందరికీ నమస్కారం. ఈ రోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి అన్నపూర్ణాదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. నాట్య కళాకారులు తమ ప్రదర్శనలతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తారు. వారి ప్రతిభకు తగిన గుర్తింపు, అవకాశాలు లభిస్తాయి. వైవాహిక జీవితంలో కొత్త ఉత్సాహం పెరుగుతుంది. భాగస్వామితో చక్కటి పర్యటనకు ప్లాన్ చేస్తారు. ఇద్దరి మధ్య నమ్మకం మరింత బలపడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. పుస్తకాలు చదవడం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకోవడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. సామాజిక మాధ్యమాలలో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. మీ పోస్టుల వల్ల వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. మీ ఆత్మీయులతో గడిపే సమయం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. వారి మధ్య మీరు ప్రేమను, భద్రతను పొందుతారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు మీ రంగంలో నిష్ణాతులు అవుతారు. ఇన్నోవేషన్ రంగంలో మీరు ముందుంటారు. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. ఒక లైఫ్ కోచ్ నుండి మార్గదర్శకత్వం తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. వారి సలహాలు మీకు స్పష్టతను ఇస్తాయి. ఇంటి సంస్కరణ పనులను చేపట్టడానికి ఇది మంచి సమయం. మీ ఇల్లు మరింత అందంగా మారుతుంది. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళతారు. సోషల్ మీడియాలో మీ పోస్టులకు మంచి స్పందన లభిస్తుంది. మీ ఆన్లైన్ ఉనికిని పెంచుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. రచయితలు, సంపాదకులకు ఈ రోజు చాలా ఫలవంతంగా ఉంటుంది. వారి రచనలు లేదా కూర్పులు ప్రశంసలు అందుకుంటాయి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. చిన్న విషయాలకే ఇతరులతో గొడవపడే అవకాశం ఉంది. ఈ రోజు మీకు ఆనందంతో నిండి ఉంటుంది. ప్రతి క్షణం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. పని ఒత్తిడి ఈ రోజు మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. విశ్రాంతి తీసుకోవడం అవసరం. రియల్ ఎస్టేట్ రంగంలో మీకు లాభదాయకమైన అవకాశాలు లభిస్తాయి. మీరు మంచి డీల్స్ చేసుకుంటారు. మీకు నచ్చిన రుచికరమైన ఆహారం లభిస్తుంది. మంచి ఆహారపు అలవాట్లను పాటిస్తారు. సరైన పోషకాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పర్యావరణ పరిరక్షణ పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. మీరు మొక్కలు నాటడం, పరిసరాలను శుభ్రంగా ఉంచడం వంటి పనులు చేస్తారు.
ఈ రోజు క్రీడలలో పాల్గొంటే గాయాలయ్యే ప్రమాదముంది. పోటీలలో మీరు ఆశించిన ఫలితాలను అందుకోలేరు. సంకటహర గణపతి పూజ చేయడం మంచిది. ఆటంకాలన్నీ తొలగిపోయి శుభం కలుగుతుంది.
పుస్తక సమీక్షలు రాసే విషయంలో విమర్శలు ఎదురవుతాయి. మీ అభిప్రాయాలు ఇతరులకు నచ్చకపోవచ్చు. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. మార్కెటింగ్ రంగంలోని వారు తమ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. మీ వినూత్న ప్రచార వ్యూహాలు విజయవంతమవుతాయి. విద్యుత్ రంగంలో అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయి. మీ శక్తి వనరుల వినియోగం పెరుగుతుంది. మీరు పాల్గొనే కార్యక్రమాలన్నీ విజయవంతమవుతాయి. వాటి ద్వారా మీకు మంచి పేరు వస్తుంది. మీరు కొత్త నెట్వర్కులను ఏర్పాటు చేయడంలో విఫలమవుతారు. ముఖ్యమైన పరిచయాలు ఏర్పడే అవకాశం ఉన్నా వాటిని సద్వినియోగం చేసుకోలేరు. పశుపోషణ వ్యాపారం వారికి ఈరోజు ఆర్థికంగా లాభిస్తుంది. పశువుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆఫీసులో పని ఒత్తిడి ఊహించని విధంగా పెరుగుతుంది. సహోద్యోగుల నుండి సహకారం లభించకపోవడం వలన పనులు ఆలస్యమవుతాయి. పాత సంస్కృతి, కళల పట్ల ఆసక్తి పెరిగి వాటికి సంబంధించిన కార్యక్రమాలలో పాల్గొంటారు. సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణలో మీరు చురుకుగా పాల్గొంటారు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారు తమ ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వారి సాంకేతిక పరిష్కారాలు ప్రశంసలు పొందుతాయి. మీరు ఊహించని పరిస్థితులను కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. గతంలో మీరు చేసిన పొరపాట్ల ఫలితాలు ఈరోజు అనుభవించవలసి వస్తుంది. పాత సమస్యలు మళ్లీ తలెత్తి మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు ఈరోజు వాస్తవానికి దూరంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలలో స్పష్టత లోపిస్తుంది. నీటి సరఫరాకు సంబంధించిన అంతరాయాలు కలగవచ్చు. నీటి వృధాను అరికట్టడంలో మీరు విఫలమవుతారు. ఆధ్యాత్మిక యాత్రలకు ప్రణాళికలు వేయడం లేదా యాత్రలు చేయడం ద్వారా మనశ్శాంతి లభిస్తుంది. దైవ దర్శనం అనుకూలంగా ఉంటుంది. సంగీతం వినడం మీకు ఆనందాన్నిస్తుంది. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. మీలోని కళాకారుడు ప్రభావితమవుతాడు. దివ్యచింతనలో మీరు లీనమవుతారు. మీకు జ్ఞానోదయం కలుగుతుంది. మీ ఆలోచనలు ఉన్నత స్థాయికి చేరుకుంటాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ నాయకత్వ లక్షణాలు ప్రకాశిస్తాయి. మీకు ప్రజా మద్దతు లభిస్తుంది. మీలోని సృజనాత్మకతకు పదును పెడతారు. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. ప్రభుత్వ అధికారులు మరియు ఉన్నతాధికారుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీ పనిలో ఎదురయ్యే అడ్డంకులు సునాయాసంగా తొలగిపోతాయి. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఏ పనైనా విజయవంతంగా పూర్తి చేస్తారు. స్నేహితుల నుండి అనుకోని విమర్శలు ఎదురుకావచ్చు. పాత మిత్రులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వస్తాయి. చెస్ వంటి ఆలోచనాత్మక ఆటలలో మీరు విజయం సాధిస్తారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. నాణ్యమైన వైద్య సేవలు మీకు అందుబాటులోకి వస్తాయి. ఆరోగ్యం మెరుగుపడటానికి సరైన చికిత్స లభిస్తుంది. వ్యాయామం, యోగా చేయడం ద్వారా శరీరంలో కొత్త శక్తిని పొందుతారు. కండలాల బలం, ఓర్పు ఈ రోజు పెరుగుతాయి. మీ ఫోటోగ్రఫీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. అందమైన చిత్రాలను తీస్తారు.
చట్టపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ రోజు ఎలాంటి వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మనశ్శాంతిని పొంది ఆనందంగా ఉంటారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు అద్భుతంగా పనిచేస్తాయి. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేసి అందరి ప్రశంసలు అందుకుంటారు. స్టార్టప్ వ్యాపారాలు చేస్తున్న వారికి కొత్త పెట్టుబడిదారులు లభిస్తారు. వ్యాపారం విస్తరిస్తుంది. మీ వినూత్న ఆలోచనలు మార్కెట్లో గొప్ప విజయాన్ని సాధిస్తాయి. శుభార్థక్రియలలో పాల్గొంటారు. దైవ కార్యాలలో నిమగ్నమై మానసిక ప్రశాంతత పొందుతారు. ఆర్థికంగా ఈ రోజు మీకు లాభదాయకంగా ఉంటుంది. మీ ఆదాయంలో అనూహ్యమైన పెరుగుదల ఉంటుంది. స్వచ్ఛంద సేవలో చురుకుగా పాల్గొని మంచి సంతృప్తి పొందుతారు. మీ సేవ ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు ఒక మెట్టు అవుతుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు మంచి అవకాశం లభిస్తుంది. స్వీయ పరిశీలన చేసుకుంటారు. మీ మనస్సులో ప్రశాంతత నెలకొంటుంది. అంతర్గత శాంతిని అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత దృఢంగా మారతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయం చేస్తారు.
విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ వృత్తి జీవితంలో చిన్నపాటి అపజయం ఎదురవుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు ఆశించిన మేర ఫలితాలు ఇవ్వలేవు. నాటకాలు, డ్రామాలలో మీరు ప్రదర్శనలు ఇస్తారు. మీ కళకు మెప్పు లభిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ సేవలకు గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు తొందరపాటు నిర్ణయాలు తప్పులకు దారితీయవచ్చు. మీ ప్రతి కదలికపై నిశితంగా దృష్టి పెట్టాలి. కౌన్సెలింగ్ ద్వారా ఈ రోజు మీరు ఇతరులకు మంచి సహాయం చేస్తారు. మీ మాటలు వారికి ఓదార్పునిస్తాయి. ముఖ్యమైన వర్క్షాపులలో పాల్గొని కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. మీ సమయ నిర్వహణ నైపుణ్యాలు మెరుగుపడతాయి. పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్నిస్తుంది. ఈ రాశివారికి ఈ రోజు అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. మీ ప్రయత్నాలలో విజయం తథ్యం. సముద్ర సంబంధిత వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. విదేశీ వాణిజ్యం అనుకూలంగా ఉంటుంది. నౌకాయాన ప్రయాణాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఈ రోజు ఓం నమఃశివాయ మంత్రాన్ని పఠించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఇది మీలోని ప్రతికూలతను తొలగిస్తుంది. కోచింగ్ మరియు శిక్షణలో విజయం సాధిస్తారు. ఇతరులకు మార్గదర్శనం చేస్తారు. మీ సంక్షేమానికి సంబంధించిన పనులలో జాప్యం ఏర్పడవచ్చు. ప్రభుత్వ పథకాల నుండి లబ్ధి పొందలేకపోతారు. సామాజిక వర్గంలో మీ పరిచయాలు విస్తరిస్తాయి. కొత్త ఉపయోగకరమైన వ్యక్తులను కలుసుకుంటారు. బీమా సంబంధిత విషయాలలో అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి.
పెండింగ్ క్లెయిమ్లు పరిష్కారమవుతాయి. కొత్త బీమా పాలసీలు తీసుకోవడానికి ఇదే సరైన సమయం. వాతావరణం ఈ రోజు చాలా ఆహ్లాదకరంగా, అనుకూలంగా ఉంటుంది. పనులను సకాలంలో పూర్తి చేయడానికి చల్లని వాతావరణం సహాయపడుతుంది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన చర్చలు విజయవంతమవుతాయి. కుటుంబ సభ్యులు శుభకార్యాల పట్ల ఉత్సాహంగా ఉంటారు. మీ సంకల్పం మరింత బలపడుతుంది. అనుకున్న పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం మీకు లాభాన్నిస్తుంది. టెక్నాలజీ ద్వారా మీ పనులు వేగవంతమవుతాయి.
ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఆలోచనలకు మంచి ఆదరణ లభిస్తుంది. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. మీరు చేపట్టే పర్యటనలు ఆహ్లాదకరంగా, లాభదాయకంగా ఉంటాయి. కొత్త అనుభవాలు పొందుతారు. మీ జీవనశైలిలో మార్పులు తీసుకురావడం కష్టమవుతుంది. క్రమశిక్షణ లోపించడం వల్ల అలసట పెరుగుతుంది. పరిశ్రమలలో మీరు ఎదుగుతారు. కొత్త అవకాశాలు లభిస్తాయి. భవిష్యత్తు సాంకేతికతకు సంబంధించిన పరిశోధనలలో మీరు విజయం సాధిస్తారు. కొత్త ఆవిష్కరణలపై దృష్టి పెడతారు. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి సరియైన అవకాశాలు దొరకవు. నైపుణ్యాల శిక్షణలో పాల్గొనేందుకు ఉన్న అడ్డంకులు తొలగిపోవు. మీరు చేసిన ఆర్థిక పెట్టుబడులు ఈ రోజు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. పాత బాండ్లలో కూడా ఉత్తమ రాబడి లభిస్తుంది. సినిమా రంగంలో ఉన్నవారికి కావలసినంత ప్రోత్సాహం లభించదు. కొత్త ప్రాజెక్టుల విషయంలో జాప్యం జరుగుతుంది. ధనం చేతికి వచ్చినట్టే వచ్చి చేజారిపోయే అవకాశం ఉంది. ఆర్థికపరమైన విషయాలలో ఇతరులను గుడ్డిగా నమ్మకూడదు. మీరు తీసుకునే జాగ్రత్తలు మంచి ఫలితాలను ఇస్తాయి. ప్రతి అడుగును ఆలోచించి వేస్తారు. వ్యక్తిగత ఫైనాన్స్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా స్థిరపడతారు. మీ ప్రేమ జీవితం ఆనందంగా సాగుతుంది. మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు మంచి ఆరోగ్యం అనుభవిస్తారు. చిన్నపాటి అనారోగ్యాలు కూడా దూరమవుతాయి. కళారంగంలో ఉన్నవారు అద్భుతమైన ప్రదర్శన ఇస్తారు. మీలోని కళాత్మకతకు గొప్ప గుర్తింపు లభిస్తుంది. ఫిషరీస్ రంగంలో మీకు లాభాలు వస్తాయి. మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. పాత సంబంధాలలో అపార్థాలు పెరిగి దూరం పెరుగుతుంది. బంధువుల నుంచి ఆశించిన సహాయం కాని మద్దతు కాని లభించదు. ఇతరులపై మీరు పెట్టుకున్న నమ్మకం ఈ రోజు పూర్తిగా దెబ్బతింటుంది. నమ్మక ద్రోహం కారణంగా మానసికంగా బాధపడతారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు గొప్ప ప్రేరణగా నిలుస్తారు. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకట్టుకుంటుంది. మీ మర్యాదపూర్వక ప్రవర్తన అందరికీ నచ్చుతుంది. వ్యవసాయ రంగంలో లాభాలు వస్తాయి. కొత్త పంటలు వేయడానికి ప్రణాళికలు రచిస్తారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ rasi phalalu తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.